Welcome to view point. ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని మించిన సంపద ఇంకొకటి లేదు. అందుకే పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యంగా ఉంటేనే డబ్బు సంపాదించగలుగుతాం, ఏదైనా సాధిస్తాం. ఇంకా ఆరోగ్యం విషయంలో ఆహారం కీలక పాత్ర పోషిస్తుంది. ఏది పడితే అది తింటే రోగాల పాలవాల్సిందే. ఆహారంలో పండ్లు, కూరగాయలు చేర్చుకోవడం చాలా ముఖ్యమని నిపుణులు చెప్తుంటారు. అయితే ఈ రోజుల్లో పండ్లు, కూరగాయలు తినడానికి మంచివేనా? ఈ రోజుల్లో పండ్లు, కూరగాయల్లో పురుగుల ప్రమాదం ఉందని మనందరికీ తెలిసిన విషయమే. ఈ విషపూరిత రసాయనాలు శరీరంపై చాలా ప్రమాదకరమైన ప్రభావాన్ని చూపుతాయి. అంటే దీని అర్థం పండ్లు, కూరగాయలు తినడం పూర్తిగా మానేయాలని కాదు. అయితే ఏ పండ్లు, కూరగాయల్లో రసాయనాలు ఎక్కువగా ఉంటాయో కనీస అవగాహన తెలుసుకోవడం చాలా ముఖ్యం. దీనికి సంబంధించిన ఓ లిస్టు పంచుకున్నారు. ఇది ఈడబ్ల్యూజీ నివేదిక ఆధారంగా రూపొందించింది. ఈ నివేదిక ఏ పండ్లు, కూరగాయల్లో ఎక్కువగా పురుగు మందుల అవశేషాలు ఉన్నాయో, ఏవి తక్కువగా ఉన్నాయో చెబుతుంది. ఆ లిస్టుపై ఓ లుక్కేద్దాం. ఎన్విరాన్మెంటల్ వర్కింగ్ గ్రూప్ ఒక లాభాపేక్ష లేని సంస్థ. ప్రతి సంవత్సరం షాపర్స్ గైడ్ ని విడుదల చేస్తుంది. యుఎస్డిఏ పరీక్ష డేటా ఆధారంగా ఈ గైడ్ ఏ పండ్లు, కూరగాయల్లో పురుగుల మందు అవశేషాలు ఎక్కువగా ఉన్నాయో చెప్తోంది. అంతేకాకుండా ఏ పండ్లు, కూరగాయల్లో పురుగుల మందులు తక్కువగా ఉంటాయో చెప్తోంది. ఈ గైడ్ ఉద్దేశం ప్రజల్ని భయపెట్టడం కాదు, ఏ పండ్లు, కూరగాయల్ని కొనుగోలు చేయాలో అవగాహన కల్పించడం మాత్రమే. ఈ గైడ్ చూసి ప్రజలు ఓ అవగాహనకి వస్తారు. ఈడబ్ల్యూజీ డర్టీ డజన్ అని పండ్లు, కూరగాయల లిస్ట్ ని షేర్ చేస్తుంది. ఈ జాబితాలో అత్యధిక స్థాయిలో పురుగు మందుల అవశేషాలు కలిగిన పండ్లు, కూరగాయలు ఉన్నాయి. ఆశ్చర్యంగా ఈ జాబితాలో మనకు తెలిసిన చాలా పండ్లు, కూరగాయలు ఉన్నాయి. వీటిని ఆరోగ్యానికి మంచివని మనం ఎక్కువగా తింటున్నాం. ఈ లిస్ట్ లో పాలకూర, స్ట్రాబెర్రీస్, కాలే, ద్రాక్ష, peaches, cherries, nectarines, apples, blueberries, blackberries, బంగాళదుంపలు, బెర్రీ పండ్లు కూడా ఉన్నాయి. ఈ పండ్లు, కూరగాయల్లో రెండు వందల మూడు వేర్వేరు పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఈడబ్ల్యూఎస్ నివేదికలో పురుగు మందులు తక్కువగా ఉన్న కొన్ని కూరగాయలు, పండ్లు కూడా ఉన్నాయి. వీటిని క్లీన్ ఫిఫ్టీన్ అని పిలుస్తారు. అంటే పదిహేను కూరగాయలు, పండ్లలో తక్కువ పురుగు మందుల అవశేషాలు ఉన్నాయి. వీటిని తినడం చాలా సురక్షితం. ఈ లిస్టులో pineapple, sweet corn, avocado, బొప్పాయి, ఉల్లిపాయ, పచ్చి బఠానీలో, ఆస్పరాగస్, క్యాబేజీ, పుచ్చకాయ, కాలీఫ్లవర్, అరటిపండు, మామిడి, క్యారెట్, పుట్టగొడుగులు, కివి ఉన్నాయి.